హాయ్ అండి, బొంబాయి రవ్వ వడియాలు చాలా సులభంగా చేసుకోవచ్చు, ఎక్కువ కష్టపడకుండాను. ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారండి. తినే కొద్దీ తినాలనిపించే ravva vadiyalu ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అడుగు మందం గల ఒక గిన్నెను తీసుకొని దాంట్లో 8 కప్పుల నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు మరగడం మొదలయ్యాక ఉప్పు, పచ్చిమిర్చి పేస్టు, జీలకర్ర, నువ్వులు వేసుకోవాలి. అవి మరుగుతుండగా ఒక చేత్తో రవ్వ వేస్తూ ఒక చేత్తో బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. కొంచెం దగ్గర పడ్డాక ఒక ప్లేట్ మీద వేసి చూడండి, అటు ఇటు పాకిపోకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి వేరే గిన్నెలోకి తీసుకొని చీరని తడిపి పిండి రెండు పొరల మీద వేసుకొని ఈ విధంగా వడియాలు పెట్టేసుకోవాలి. ఒకవేళ గట్టి పడిపోయినా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదండి, మనం చేత్తో అయినా చక్కగా పెట్టేసుకోవచ్చు. రెండో రోజుకి శుభ్రంగా ఎండిపోయాయి కదా, చీరని ఇటు వెనక్కి తిప్పి నీళ్లు చల్లి ఒక్కొక్కటిగా ఈ విధంగా తీసి 2 రోజులు బాగా ఎండబెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే ravva vadiyalu రెడీ.